Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. ఈ యొక్క పక్షకాలం 22వ తారీఖు నుండి జూన్ 22వ తారీఖు నుండి జూలై 5వ తారీఖు వరకు చంద్రమానం అనుసరించి గోచార రీత్యా తులారాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. తులారాశి వారిని మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క వారంలో కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నది. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ రాశి వారికి సప్తమంలో కుజగ్రహ సంచారం, అష్టమంలో వచ్చేటప్పటికి గురువు, భాగ్యస్థానంలోకి రవిగ్రహ సంచారం, రవి బుధుడు శుక్రుడు ఉన్నాడు అన్నమాట. ఇటువంటి గ్రహస్థితి ఏమని సూచిస్తుందంటే ఈ రాశి వారికి సప్తమంలో ఎప్పుడైతే కుజగ్రహ సంచారం జరుగుతుంటుందో ఇది వైవాహిక జీవితంలో ప్రతిబంధకంగా మారుతూ ఉంటుంది అన్నమాట. అనుకో విధంగా వచ్చేటప్పటికి ఏదో ఒక మాట మీరు అనుకోని మాట మీరు ఎక్కువగా మాట్లాడినప్పుడు అది మీకు ప్రతిబంధకంగా మారుతూ ఉంటుంది. అంటే మీరు అనుకోని ఉండరు అలా మాట్లాడాలని, అలా మాట్లాడతారు. దానివల్ల కొంత ప్రతిబంధకంగా మారే విధంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో చిన్న మనస్పర్ధలు గురి చేసే విధంగా ఉంటుంది. అదేవిధంగా అష్టమంలో వచ్చినప్పటికీ గురుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు విద్యార్థులకి కొన్ని కొన్ని కష్టాలు అనేది ఏర్పడడం అనేది జరుగుతుంది. విద్యార్థులు కొద్దిగా కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. అదేవిధంగా భాగ్యస్థానాల్లో ఈ రాశి వారికి రవి, బుధుడు, శుక్రగ్రహ సంచారం అనేది భాగ్యస్థానంలో జరుగుతుంది. భాగ్యస్థానంలో రవి యోగించడు, ఇది గోచారం అన్నమాట. గోచారంలో భాగ్యస్థానంలో ఈ యొక్క రాశి వారికి యోగించడం అన్నమాట. ఇది ప్రతిబంధకంగా ఉంటుంది. ముఖ్యంగా తండ్రి గారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారికి వచ్చేటప్పటికే ముఖ్యంగా మనం గమనించినట్లయితే రాహుకేతువులు ఇద్దరు మంచి స్థానాల్లో ఉన్నారు. అదేవిధంగా రాహుకేతువుల రీత్యా వచ్చేటప్పటికి ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. వీరికి రాజకీయ పరంగా కూడా ఒక మంచి స్థాయిలోకి వెళ్ళగలుగుతారు. ఉద్యోగ పరంగా కూడా ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి సామాన్యమైనటువంటి ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. విద్యార్థులు కొద్దిగా కష్టపడి చదివితే కానీ తన విద్యలో ముందుకెళ్ళలేరు. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఈ రాశి వారికి అంటే 29వ తారీఖు తర్వాత కొంచెం బెటర్ రిజల్ట్స్ అనేది ఎక్కువగా పొందగలుగుతారు. ఎందుకంటే బుధగ్రహ సంచారం అనేది 29వ తారీఖున మొదలవుతుంది. భాగ్యస్థానంలో ఉన్నటువంటి బుధుడు రాజ్యస్థానంలో రాబోతున్నాడు అన్నమాట. అది కొంచెం సానుకూలపడే విధంగా ఉంటుంది. అంటే మొదటి వారం కన్నా రెండో వారంలో ఎక్కువగా పాజిటివ్ రిజల్ట్స్ అనేది ఉన్నాయి. మొదటి వారంలో వచ్చేటప్పటికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఉద్యోగపరంగా కూడా కొంచెం ప్రతిబంధకాలను కలిగించే విధంగా ఉంది. సప్తమంలో ఉన్నటువంటి కుజగ్రహ దృష్టి ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే కొంచెం ఎక్కువగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఎక్కువ గోచరిస్తూ ఉన్నాయన్నమాట. ఎందుకంటే పంచమంలో సప్తమంలో ఉన్నటువంటి కుజుడు తన యొక్క దృష్టిని వచ్చేటప్పటికి కరెక్ట్గా తులారాశి మీద పడుతున్నది.
దాని యొక్క ప్రతిబంధకమైనటువంటి దృష్టి రీత్యా వచ్చేటప్పటికి వైవాహిక జీవితంతో పాటు రిలేషన్షిప్స్లో కూడా అంటే ప్రేమ సంబంధితమైనటువంటి వ్యవహారాల్లోనూ ఇన్వెస్ట్మెంట్స్ పరంగాను ధనక్షయాన్ని కూడా కలిగించే విధంగా ఉంది. అంటే డబ్బు ఎక్కువగా అన్నెసెసరీ ఇష్యూస్ మీద ఇన్వెస్ట్మెంట్స్ అనేది చేయకుండా కొంచెం నమ్మి ఎవరికంటే వారికి అప్పు ఇవ్వకుండా ఉండటం అనేది ముఖ్యమైనటువంటి సూచన. మరి అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అష్టమంలో మనం గమనించినట్లయితే అష్టమంలో ఉన్నటువంటి గురువు విద్యార్థులకు ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి చదవాలి. ఉద్యోగపరంగా పాటు ఆరోగ్యపరంగా కూడా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. విద్యా సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా వీరికి రెండో వారంలో 29వ తారీఖు తర్వాత నుంచి బాగుంటుంది అన్నమాట. అంటే మొదటి వారంలో కొంచెం డ్రైగా ఉన్నా సరే సెకండ్ వీక్లో నుంచి కొంచెం బెటర్మెంట్ రిజల్ట్స్ అనేది ఉంటాయి. ఇక రాశి వారికి వచ్చేటప్పటికి నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాలు కూడా మొదటి వారం అంతగా పనికిరాదు. రవి యొక్క అనుకూలత కూడా లేదు ఈ రాశి వారికి. రెండో వారంలో కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు చేయనటువంటి పనిని కూడా కొన్ని కొన్నిసార్లు మీరు ఆ యొక్క బాధను కూడా అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అది మొదటి వారంలో ఎక్కువగా ఉంటుంది. రెండో వారంలో కొంచెం ప్రతికూలమైన సానుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి పరమార్థిక చింతన, దైవ చింతన అనేది ఎక్కువగా ఉంటుంది. శత్రు సంబంధితమైన విషయాల్లో కూడా ఒక మెట్టు మీరే వెదగలుగుతారు. వారి మీద పై చేయి కూడా సాధించడం అనేది జరుగుతుంది అన్నమాట. ఓవరాల్గా ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాల కన్నా మిశ్రమమైనటువంటి ఫలితాలు, నార్మల్ ఫలితాలు కానీ చెప్పవచ్చు. ఈ రాశి వారు ముఖ్యంగా నూతన వ్యాపార విషయాల్లో కొంచెం జాగ్రత్తగా, అంటే వాటి యొక్క విషయాల్లో ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇన్వెస్ట్మెంట్స్ కూడా అంటే ముఖ్యంగా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ గురించి జాగ్రత్త అనేది అవసరం. రియల్ ఎస్టేట్ సంబంధితమైనటువంటి వ్యాపారస్తులకు కూడా అంత అనుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరించట్లేదు ఈ 2 వారాలు. ఈ రాశివారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీరికి సానుకూలమైనటువంటి ఫలితాలుగా ఉంటుంది. అంటే రాజకీయ నాయకులు కూడా వచ్చేటప్పటికి సానుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరించట్లేదు, సామాన్యమైనటువంటి ఫలితాలుగానే చెప్పొచ్చు అన్నమాట. మొదటి వారం, రెండో వారంలో కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. ఈ రాశివారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ముఖ్యమైనటువంటిది రవి ఈ రాశి వారికి వచ్చేటప్పటికి భాగ్యస్థానంలో ఉన్నాడు. ఆదిత్య హృదయాన్ని పఠించవచ్చు. అదేవిధంగా ఈ రాశి వారికి సప్తమంలో వచ్చేటప్పటికి కుజుడు ఉన్నాడు అన్నమాట. ఇది వైవాహిక జీవితంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తుంటుంది. వాటి నుండి బయటికి రావటం కోసం ఇది కుజగ్రహ మంత్ర జపాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా విద్యార్థులు వచ్చేటప్పటికి ముఖ్యంగా పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు, గ్రూప్స్ సివిల్స్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారు, ఐఐటి జిప్మర్ ఎన్నో పోటీ పరీక్షలు ఉంటాయి రాస్తున్నటువంటి వారు మటుకు కంపల్సరీగా వారు గురుగ్రహ మంత్ర జపాన్ని జపించండి, ఎల్లో సాఫైర్ ధరించండి. ఈ సంవత్సరం కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు గురుగ్రహ అంటే ఏ ప్లానెట్ అయితే వీకెస్ట్గా ఉందో దాన్ని స్ట్రెంథెన్ చేసుకోవటమే ఆస్ట్రాలజీ అన్నమాట. ఇప్పుడు గురువు వీకెస్ట్గా ఉన్నాడు కాబట్టి మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం అయితే ఇదే కాబట్టి దక్షిణామూర్తి శ్లోకం కానీ గాయత్రి మంత్రం జపం కానీ చేసుకుంటే సరిపోతుంది.
సో గురుగ్రహ మంత్ర జపంతో అనేది ఇప్పుడు ఎందుకంటే రియల్ ఎస్టేట్లో వచ్చేటప్పటికి కొత్తగా ఇప్పుడు మారుతున్నటువంటి పరిస్థితుల రీత్యా వచ్చేటప్పటికి కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నటువంటి వారికి కొంచెం గడ్డుకాలంగానే ఉంటుంది అన్నమాట తులారాశి వారికి. దానికి కారణం వచ్చేటప్పటికి అనుకూలించట్లేదు. గ్రహస్థితి వచ్చేటప్పటికి ప్రతికూలమైనటువంటి గ్రహస్థితిగా గోచరిస్తున్నది. వ్యాపారం స్టార్ట్ చేయటం వేరు, వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళటం వేరు. వచ్చిన డబ్బు ఎక్కువగా ఖర్చు అయిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. రాబడి అనేది తక్కువగా ఉంటుంది. సామాన్యమైనటువంటి ఫలితాలుగానే ఉంటుందన్నమాట. మరియు అదేవిధంగా ఇక గురుగ్రహ అనుకూలత రీత్యా వచ్చేటప్పటికి టీచింగ్ రిలేటెడ్ ప్రొఫెషన్స్లో ఉన్నటువంటి వారి మీద కూడా ప్రభావం అనేది ఉంటుంది. వారితో పాటు ఎవరైతే ఈ టీచింగ్తో పాటు మిగతా విషయాలు కూడా చేస్తూ ఉంటారు, అంటే టీచింగ్ రిలేటెడ్ అలయన్స్ అన్నమాట. అంటే దానికి తగినటువంటి ఏవైతే చేస్తుంటారో స్టేషనరీ షాప్స్ కానీ ఇవి రన్ చేస్తున్నటువంటి వారు, పుస్తక ముద్రణ రంగంలో పనిచేస్తున్నటువంటి వారు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానికల్ రంగం మీడియాలో ఉన్నటువంటి వారు, వీరందరి మీద కూడా వచ్చేటప్పటికి గురువు యొక్క ప్రతికూలత అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోండి, ముందుకు వెళ్ళండి. అప్పుడు సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. మరియు అదేవిధంగా ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో వచ్చేటప్పటికి రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ల్యాండ్ రిలేటెడ్ సేల్స్ అనేది కూడా ప్రతికూలంగా ఉంది. మరియు అదేవిధంగా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో బిల్డర్స్ కూడా కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయన్నమాట. 2 వారాలు కొద్దిగా స్లో డౌన్ అవ్వటం, బిజినెస్ సరిగ్గా టర్న్ ఓవర్ అవ్వట్లేదు అనే ఒక ఆలోచన అనేది బాగా ఉంటుంది. సినిమా ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా ఎటువంటి పరిస్థితి గోచరిస్తున్నది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఓవరాల్గా మిశ్రమమైనటువంటి సామాన్యమైనటువంటి ఫలితాలే ఎక్కువగా ఉన్నాయి. తులారాశి వారికి ఈ యొక్క 2 వారాల కాలం అనేది కొంచెం ప్రతిబంధకంగా ఉంది. రెండో వారంలోంచి కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది గోచరిస్తుంది. విద్యాపరంగా విద్యార్థులకి కూడా అనుకూలంగా ఉంది. తర్వాత రాబోతున్నటువంటి కాలం రాజ్యస్థానంలోకి వచ్చేటప్పటికి బుధగ్రహ సంచారం జరుగుతుంటుంది కాబట్టి తులారాశికి అప్పుడు కొంచెం అనుకూలంగా ఉంటుంది. ఇది వ్యాపారంగా కూడా కొద్దిగా మనీ మూమెంట్ అనేది 29వ తారీఖు నుంచి వీరికి మళ్ళీ స్టార్ట్ అవుతుంది అన్నమాట. అప్పటి వరకు కొంచెం ప్రతిబంధకంగా ఉండేటువంటి పరిస్థితులు ఎదుర్కోవటం కోసం ఇందాక చెప్పినటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఆ చెప్పినటువంటి పరిహారాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే మళ్ళీ రికవరీ అనేది మళ్ళీ అవ్వగలుగుతారని చెప్పి అనుకుంటున్నాను. విద్య రాజకీయ రంగ ప్రముఖులు ఎవరైతే నిరాశ నిస్పృహ నుంచి బయటకు రావడం కోసం కానీ లేకుండా ఉంటే వారు ఇంకా బాగా పెర్ఫామ్ చేయడం కోసం కుజగ్రహ మంత్ర జపాన్ని పఠించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. స్వస్తి.